గురుభ్యో నమ జై గురుదత్త ఈరోజు ఎంతో ఆనందదాయకమైనటువంటి దినము చాలా సంతోషంగా ఉంది మా మనసు ఎంతో కష్టపడుతూ ఎన్నో చేస్తున్నప్పటికీ ఎక్కడో మనసులో చిన్న వెలితి అనకూడదు కానీ ఏదో ఒకటి ఉండేది అది ఈరోజు ఈ దినమున జీవితాంతం వరకు పరిపూర్ణమైపోయింది మా నిండు మనస్సుతో ఒక అనంత సాగరం ముందు చిన్న కాలువలు ఏ పాట ఏ పాటి విలువకు నోచుకోవు కాబట్టి పూజ్య స్వామీజీని ఎన్నో రోజుల నుంచి మేము వారిని అనుసరిస్తున్నాము వారి యొక్క గాత్రము వారు పాడుతున్నప్పుడు త్రుటిలోనే ఆ గాత్రమును గనక భక్తితో ప్రేమతో తన్వయత్వం చెంది వింటే సమాధి స్థితి తృటిలోనే ఆవరించిపోతుంది అంత అద్భుతంగా స్వామివారు పాడతారు అమ్మవారి గురించి ఒక అద్భుతమైనటువంటి గాత్రం పూజ స్వామీజీ వారు పాడారు అది దేవీ నవరాత్రోత్సవాలలో అంబాద్రయ క్షేత్రంలో ప్రతి ఉత్సవంలో వారి పాట మేము పెడతాం అక్కడ అమ్మవారి పాట అలాగే ఈ మొన్న పోయిన నవరాత్రి బ్రహ్మోత్సవాలలో పూజ స్వామివారు అలా నడుచుకుంటూ వస్తున్నారు స్వామివారి యొక్క కాలికి మెట్టెలు తొడిగి ఉన్నాయి అప్పుడు నేను దేవీ నవరాత్ర దీక్షలో ఉన్నాను అసంఖ్యాకమైన భక్తులు ఉన్నారు అందరికీ చూపించాను చూడండి జగదంబలైన ముగ్గురమ్మలు అక్కడ నడుచుకుంటూ వస్తున్నారు చూడండి అని చూపించాను అందరికీ సాక్షాత్తు అనునిత్యం అంబాత్రయ క్షేత్రంలో మనం నిత్యం అనుష్ఠించుకునేటటువంటి ముగ్గురమ్మలు అక్కడ ప్రత్యక్షంగా నడుచుకుంటూ వస్తున్నారు చూడండి అని చెప్పేసి వీడియో నేను చూపించాను అది నా మనసుకి ఎంతగానో భక్తి పారవర్షాల్లో ముంచినటువంటి సన్నివేశం అలాగే స్వామివారి లోపల ఇంకో దివ్యమైనటువంటి తత్వాన్ని అద్వితీయమైనటువంటి ప్రేరణ నేను చూశాను సప్తరుషుల గురించి మనం విన్నాం నేను ప్రత్యక్షంగా వర్తమానంలో పూజ స్వామివారిలోనే సప్తరుషులను ఇది నా యొక్క మనసు నేను అంగీకరించేది ఇలా చెప్తూ ఉంటే ఎన్ని విషయాలైనా చెప్పొచ్చు ఎన్ని ఆళ్ళైనా చెప్పొచ్చు నేను పన్నెండు సంవత్సరాల నా ఆత్మ సన్యాస యోగంలో ఆంతరంగికంగా పరమ పూజ్యులుగా మనసు పూర్తిగా త్రికరణ శుద్ధిగా మనసావాచ్యాకరమణ నేను సర్వ్ సర్వస్వంగా స్వీకరించినటువంటి పరమ పూజ్య జగద్గురువుగా నేను చూస్తున్నటువంటిది పూజ్యమైనటువంటి స్వామివారిని నేను చాలా సందర్భాల్లో చెప్పాను అంబాత్రయము దత్తాత్రేయము అక్కడున్నది ముగ్గురే ఇక్కడున్నది ముగ్గురే ఆ ముగ్గురికి ఈ ముగ్గురికి ఎప్పుడు భేదం లేదు అని ఇలా పూజ్య స్వామివారితో మాకున్నటువంటి అనుబంధాన్ని మనసులో ఉంచుకొని నేను మా సంతోష్ కుమార్ గణాపాటి వారికి చెప్పాను ఒక్క మాట పెద్ద స్వామితో చెప్పండి వారి అసంఖ్యాకమైనటువంటి శిష్య పరమాణువుల్లో మమ్మల్ని ఒక్కరిగా గుర్తు పెట్టుకోమని చెప్పండి ఒక మాట చెప్పుంచండి అని చెప్పాను నేను అదే వారు ప్రస్తావించారు ఇక్కడ ఇక్కడ కూర్చున్నటువంటి వీళ్ళందరూ కూడా ఛత్రపతి శివాజీ మహారాజు గురించి మనం విన్నాం చూడలేదు ఝాన్సీ లక్ష్మీబాయి గురించి మనం విన్నాం చూడలేదు ప్రస్తుతం వర్తమానంలో కలియుగంలో ఒక్కరొక్కరు ఒక్కొక్క ఛత్రపతి శివాజీ మహారాజు లాగా ధర్మం కోసం పోరాడుతున్న వాళ్ళే ఉన్న వాళ్ళందరూ కూడా మా అదృష్టం చాలా దివ్యంగా ఉన్నది అది భగవతి యొక్క కృప మమ్మల్ని అందరినీ సనాతన తత్వ బంధువు అని ఒక గ్రూప్ క్రియేట్ చేసి మమ్మల్ని అందరిని ఒక వేదిక ఇచ్చారు ఈ గ్రూప్లో ఇలాగే మనమందరం అప్పాజీ ప్రేమ కరుణతో ఉండాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ఈ వేదిక మూలకంగా ఒక చిన్న మాట బ్రాహ్మణ్యమును కాపాడండి బ్రాహ్మణ్యం ఉండాలి ఎప్పటి వరకు బ్రాహ్మణ్యం ఉంటుందో బ్రాహ్మణులు ఉంటారో అప్పటి వరకే మన ధర్మం సస్యశ్యామలంగా ఉంటుంది నేను పెద్దల ముందలా గొప్ప విషయాలు ఎప్పుడు ప్రస్తావించకూడదు అంటారు సమయానుసారేనే చెప్తున్నాను ఎన్నో విషయాలు విశ్లేషించాను ఎన్ని విశ్లేషించిన విశ్లేషించిన ధర్మం యొక్క మూల ఛందస్తు ఒక దగ్గరకి వచ్చి ఆగిపోతుంది ఆ వచ్చి ఆగినటువంటి స్థానం ఏదయ్యా అంటే అది ఏ బ్రాహ్మణ్యం బ్రాహ్మణుల యొక్క చెంతన ఆగిపోతుంది చూడండి ఎందరో మన దేశం మీద దండయాత్రలు చేసినప్పటికీ ఇప్పటికీ మనకు అన్నీ అందుతున్నాయంటే కేవలం కేవలం బ్రాహ్మణుల యొక్క కృషి వారి యొక్క తపస్సు అందుకే ధర్మం కాపాడబడుతుంది అంటే ప్ర ప్రథమంగా బ్రాహ్మణ్యంతో బ్రాహ్మణులతోనే రక్షింపబడాలన్నది ఈ వేదిక మూలకంగా నేను మీ అందరినీ వేడుకుంటున్నటువంటి చిన్న విన్నపం అలాగే మా సంతోష్ కుమార్ గణాపాటి గారి గురించి ఒక చిన్న మాట సుఖబ్రహ్మ గురించి నేను భాగవతంలో చదివాను ఎన్నో పురాణాల్లో చదివాను ప్రత్యక్ష సుఖబ్రహ్మ ఋషిగా వారు మాకు గోచరిస్తారు ఎందుకంటే నేను చాలామంది విప్రోత్తముల సోషల్ మీడియా వీడియోలు చూస్తూ ఉంటాను కేవలం జ్ఞానం కోసమే ఒక బ్రాహ్మణుడు మాట్లాడుతూ ఉంటే వంద యుద్ధాలతో సమానం ఒక వాక్యం వంద యుద్ధాలతో సమానం ఆ దివ్యమైనటువంటి వాక్యాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఎందరో పరమ పూజ్యుల వీడియోలు చూస్తూ ఉంటాను ఎక్కడన్నా సుదీర్ దూ దూర ప్రయాణాలకు వెళ్తూ ఉన్నప్పుడు కారులో కూర్చున్నప్పుడు నేను వారి సబ్స్క్రైబర్ని వారి వీడియో వచ్చిందంటే నాకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది ఎన్ని ఉన్నా పక్కన పెట్టి చూస్తాను వారిస్తున్నటువంటి ప్రజ్ఞ ఆ మేధోశక్తి ఆ వాక్ చాతుర్యము అద్భుతం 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 మీలాంటి వాళ్ళు ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజ స్వామివారికి శిరస శాస్త్రాంగ ప్రణామములు తెలుపుతూ శ్రీమాత్రే నమ గురుభ్యో నమ స్వస్తి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం శ్రీస్తుతి టీవీని సబ్స్క్రైబ్ చేయండి పక్కనున్న గంటను కొట్టండి